నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. మనతో పాటు ఉన్నారు ప్రముఖ radiation oncologist doctor Rammohan Reddy గారు. ఆయన దాదాపు లక్ష మందికి పైగా క్యాన్సర్ పేషెంట్లకు విశేషమైన వైద్య సేవలను అందించే వారికి పునర్జన్మనిచ్చారు. అలాగే రెండు వేల పదహారులో బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి కూడా చాలా మందికి క్యూర్ చేసి వారు గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా స్థానం సంపాదించారు. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఆయన. అసలు breast cancer అంటే ఏంటి, ఇది ఎవరికి వస్తూ ఉంటుంది, వస్తే వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలి, వీటి గురించి సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మహేశ్వర్ గారు.
సార్, చాలా మంది బ్రెస్ట్లో ఏదైనా చిన్న చేంజ్ కనపడినా మాకు breast cancer ఉందేమో అని తెగ భయపడిపోతూ ఉంటారు. ఈ breast cancer ఒక కామన్ మెన్ ఎలా ఐడెంటిఫై చేయాలి?
breast cancer నాకు ఉందేమో అని భయపడి భయపడుతూనే ఉండిపోతున్నారు. కానీ భయపడి ఏముందో, ఎందుకుందో, ఎలా ఉందో అని ఒక డాక్టర్ని సంప్రదించడం లేదు.
ఉమ్.
అది చాలా ముఖ్యమైన విషయం.
ఉమ్. ఉమ్.
బ్రెస్ట్ బ్రెస్ట్కి సంబంధించి టీనేజ్ అమ్మాయిల నుంచి బాగా పెద్ద వయసు అయిపోయిన వాళ్ళ వరకు ఎవరికైనా బ్రెస్ట్లో చిన్న చిన్న గడ్డలు రావచ్చు.
ఉమ్.
ఈ గడ్డలు ప్రతి గడ్డ క్యాన్సర్ గడ్డ కావాల్సిన లేదు. గడ్డ అంటే ట్యూమర్ అంటాం.
ఉమ్.
ట్యూమర్ అంటే ట్యూమర్లలో క్యాన్సరస్ ట్యూమర్స్ ఉంటాయి, నాన్ క్యాన్సరస్ ట్యూమర్స్ ఉంటాయి. చిన్న వయసులో ఉండే వాళ్ళకి యూజువల్గా ఫైబ్రో అడినోమాస్ అనేవి కామన్.
ఉమ్.
మధ్య వయసులో వాళ్ళకి ఫైబ్రో అడినోసిస్ అనేది కామన్.
ఉమ్.
ఇవి రెండు కాకుండా బ్రెస్ట్లో సిస్ట్లు వెరీ కామన్, అంటే వాటర్ ఫిల్డ్ క్యావిటీస్ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ ఇవన్నీ నాన్ క్యాన్సరస్.
ఉమ్.
కాకపోతే వీటిల్లో కొన్ని క్యాన్సరస్గా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎర్లియెస్ట్ మనకు ముందుగా అనుమానం రాగానే ఇది వివరంగా ఇది ఏంటని చూసుకోవడం, డాక్టర్ని సంప్రదించి సలహా తీసుకుని వైద్యం చేయించుకోవడం చాలా ముఖ్యం.
ఉమ్. ఉమ్. అయితే సార్, ఇది breast cancer అవునా కాదా అన్నది ఎలా డయాగ్నోస్ చేయాలంటారు?
breast cancer అవును కాదని చెప్పాలంటే మా ముఖ్యంగా డయాగ్నోసిస్ అనేది ఆబ్వియస్గా ఎవిడెన్స్ బేస్డ్గా తీసుకుంటాం మేము.
ఉమ్.
మొట్టమొదట అనుమానం రాగానే వైద్యుని సంప్రదించడం ముఖ్యమైనది. వైద్యుని సంప్రదించిన తర్వాత వైద్యులు ఏం చేస్తారంటే ముప్పై ఐదు సంవత్సరాల లోపల వాళ్ళైతే ultrasound examination of the breasts, అంటే అల్ట్రాసౌండ్తోని బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేస్తారు.
ఉమ్.
దానిలో సిస్ట్లు కానీ, గడ్డలు కానీ, తర్వాత ఫైబ్రోడినోమాస్ కానీ ఇలాంటివన్నీ బాగా డయాగ్నోస్ చేయగలుగుతాం. అనుమానంగా ఏదైనా ఉంటే దాని నుంచి ఒక నీడిల్ టెస్ట్ చేస్తాం.
ఉమ్.
ఫైన్ నీడిల్ ఆస్పిరేషన్ సైటాలజీ అంటాం. Fine Needle aspiration cytology అంటే చాలా చిన్న నీడిల్, మామూలుగా ఇంట్రామస్కులర్ ఇంజెక్షన్స్ ఇచ్చే ట్వంటీ ఫోర్ గా గాజ్ నీడిల్ ఉంటుంది.
okay.
ఆ నీడిల్లో ఉన్న రంధ్రంలో కొన్ని సెల్స్ నిలబడతాయి.
ఉమ్.
అందులో గుచ్చినప్పుడు గుచ్చి కాస్త నెగటివ్ ప్రెషర్ అప్లై చేస్తే ఆ రంధ్రంలో కొన్ని సెల్స్ నిలబడతాయి.
ఉమ్. ఉమ్.
ఆ సెల్స్ని మైక్రోస్కోప్లో ఎగ్జామినేషన్ చేసి, స్టెయినింగ్ చేసి మైక్రోస్కోప్లో ఎగ్జామినేషన్ చేసి క్యాన్సరస్ ఉండే అవకాశం ఉంది అనుకుంటే ఫర్దర్ ఎగ్జామినేషన్ చేస్తాం.
ఉమ్. ఓకే.
అయితే సార్, ఆహ్, సెల్ఫ్ డయాగ్నోస్ కూడా చేసుకోవచ్చు అనేసి అంటూ ఉంటారు కదా! బ్రెస్ట్ క్యాన్సర్‌కి సంబంధించి. వాళ్ళని వాళ్ళు పరీక్షించుకోవడం, లేకంటే రొమ్ములో ఆహ్, ఏమైనా చేంజెస్ ఉన్నాయా లేదా అని చెప్పి, లేకంటే ఆ పరిసర ప్రాంతాలలో కూడా ఏమైనా లక్షణాలు కనపడే అవకాశాలు ఉంటాయని అంటూ ఉంటారు కదా! సో, దాన్ని మనం ఎలా డయాగ్నోస్ చేసుకోవాలి?
సెల్ఫ్ డయాగ్నోసిస్ అనే కంటే సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవడం అంటాం.
హ్మ్.
సెల్ఫ్ ఎగ్జామినేషన్ స్కూళ్ళలోనే మేము టీచర్లను ఎంకరేజ్ చేస్తున్నాం, చెప్పండి పిల్లలకి ఇలా చెప్పండి చూసుకోండి అని.
హ్మ్.
బ్రెస్ట్లో ఏమాత్రం చిన్న గడ్డ కానీ చిన్న గట్టితనం కానీ ఎక్కడైనా ఉంటే వెంటనే చూసుకోవడం.
హ్మ్.
ఆ చూసుకోవడానికి కొన్ని పద్ధతులు ఉంటాయి, తర్వాత నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వివరంగా ప్రేక్షకుల కోసం.
హ్మ్.
ఈ గడ్డ లాంటివి ఏమైనా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళడమే ముఖ్యం.
హ్మ్.
వెళ్ళిన తర్వాతనే ఫర్దర్ డయాగ్నోస్ చేయడం అవుతుంది. సెల్ఫ్ డయాగ్నోసిస్ అనేది కాదు, సెల్ఫ్ Examination and Suspicion అవి రెండు ఇంపార్టెంట్.
ఓకే. కాదు. examination. హ్మ్. ఓకే.
అది అయిన తర్వాత డాక్టర్ దగ్గరికి వస్తే నేను ఇందాక చెప్పినట్టు ఫైన్ నీడిల్ ఆస్పిరేషన్ వరకు చేస్తాం అనుమానాస్పదంగా ఉంటే. అందులో కూడా అనుమానాస్పదంగా ఉంటే థిక్కర్ బోర్ నీడిల్తోని ఇంకా పెద్ద ముక్క తీసి ఒక రిబ్బన్ షేప్డ్ బిట్ తీసుకుని ఎగ్జామినేషన్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
దానిలో జబ్బు యూజువల్గా ఉంటే కన్ఫర్మ్ అవుతుంది, లేకపోతే రూల్ అవుట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇంకొన్నిసార్లు ఆ గడ్డని తీసేయాల్సిన అవసరం ఉంటాయి, కొన్ని కొన్ని ఆ గడ్డ కంపల్సరీగా తీయాల్సిన అవసరం ఉంటుంది, తీసి బయాప్సీ చేస్తాం, దాన్ని ఎక్సిషన్ బయాప్సీ అంటాం.
హ్మ్. హ్మ్.
ఈ ఈ అన్ని విధాలుగాను మొదట జబ్బు ఉందా లేదా అనేది డయాగ్నోస్ చేస్తాం.
హ్మ్.
జబ్బు ఉందని డయాగ్నోస్ అయితే ఒకవేళ అయిన తర్వాత జబ్బు శరీరంలో ఎక్కడి నుంచి ఎంతవరకు ఉందని చూడడానికి చాలా టెస్టులు ఉంటాయి.
ఓకే.
మామూలుగా బ్రెస్ట్లో బ్రెస్ట్లో ఉద్భవించిన క్యాన్సరస్ డిసీజ్ అయితే ఏమవుతుందంటే బాడీలోకి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తుంది.
హ్మ్.
ప్రయత్నం చేసినప్పుడు లింఫాటిక్ ఛానల్స్ అని ఉంటాయి మన శరీరంలో, అవి బ్రెస్ట్కి సంబంధించినంత వరకు ఆర్మ్పిట్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ ఏరియాలో ఒక ఐదు సెట్స్ ఆఫ్ లింఫ్ నోడ్స్ ఉంటాయి.
హ్మ్.
యాంటీరియర్ గ్రూప్ అని, పోస్టీరియర్ గ్రూప్ అని, మీడియల్ అని, లేటరల్ అని, సెంట్రల్ అని, అపికల్ అని ఐదు రకాల సెట్స్ ఆఫ్ లింఫ్ నోడ్స్ ఉంటాయి. ఇంటూ which ఈ లింఫాటిక్స్ వెళ్తాయి.
హ్మ్.
లింఫాటిక్స్ అంటే ఏంటంటే, లింఫాటిక్స్ ఏం విశేషం కాదు, శరీరంలో ఒక రకమైన ప్రొటెక్టివ్ సిస్టమ్ ఉంది మనకి, దానికి సంబంధించిన ఛానల్స్ని లింఫాటిక్ ఛానల్స్ అంటాము.
హ్మ్.
ఇవి అక్కడక్కడ చిన్న చిన్న నోడ్స్లో ఆగి మరలా వెళ్తుంటాయి. ఆ నోడ్స్ ఫిల్టర్స్.
హ్మ్.
శరీరంలో ఎక్కడ ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా, సే ఫర్ ఎగ్జాంపుల్ వెళుతూ వెళుతూ దారిలో ఎదురు కొట్టుకున్నాం అనుకోండి రాయికి, ఇన్ఫెక్ట్ అవుతుంది అక్కడ.
హ్మ్. అవును.
అది అయినప్పుడు బొటన వేలికి ఎక్కడో దెబ్బ తగిలితే గజ్జల్లో బిళ్ళ కడుతుంది, ఇంగ్వైనల్ ఏరియాలో గడ్డలాగా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని లింఫ్ నోడ్ ఎన్లార్జ్మెంట్ అని అంటాం. ఇక్కడి నుంచి వచ్చిన ఇన్ఫెక్షన్ బాడీలోకి వెళ్లకుండా ప్రివెంట్ చేయడంలో ఇన్ఫెక్షన్ అక్కడికి వచ్చి అక్కడ కొంచెం ఇది అయిన తర్వాత అక్కడ నొప్పి అవుతుంది.
హ్మ్.
సో ఇవన్నీ ప్రొటెక్టివ్ సిస్టంలో భాగాలు.
ఓకే.
అలాగే బ్రెస్ట్లో ఇక్కడ వచ్చిన క్యాన్సర్ సెల్స్ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి శరీరంలోకి.
హ్మ్.
వెళ్ళేటప్పుడు లింఫ్ నోడ్స్ ఫిల్టర్ చేస్తాయి, ఫిల్టర్ చేసి అక్కడ ఉంటాయి, అక్కడ అవి మల్టిప్లై కావచ్చు.
హ్మ్.
దాని ద్వారా అక్కడ కూడా గడ్డల్లాగా వస్తాయి.
హ్మ్.
ఇంకా ఎక్కువ ఇంకా ఇదైతే ఏమవుతుందంటే ఆ లింఫాటిక్ ఛానల్సే కాకుండా బ్లడ్ కూడా గడ్డకు వస్తోంది, వెళుతోంది.
హ్మ్.
ఈ క్యాన్సర్ సెల్స్ అన్ని ఫ్లో ఫ్రీగా ఫ్లోటింగ్ సెల్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ సెల్స్ వెళ్ళే రక్తంతో పాటు శరీరంలోకి వెళ్ళిపోయి శరీరంలోని హార్ట్కి వెళ్ళి హార్ట్ నుంచి శరీరంలోని అన్ని భాగ భాగాలకి పంపయి ఎక్కడైతే అవి పెరిగేదానికి ఎన్విరాన్మెంట్ బాగుందో అక్కడ డిపాజిట్ అయ్యి అక్కడ పెరుగుతుంటాయి.
హ్మ్. సో, బ్రెస్ట్ క్యాన్సర్‌ని మనం నెగ్లెక్ట్ చేస్తే వేరే ప్రాంతాలలో కూడా మనకు ఈ క్యాన్సర్ పాకే అవకాశం ఉంటుంది.
నెగ్లెక్ట్ శరీరంలోని అన్ని భాగాలకు వస్తుంది. ఇదంతా మనం చెక్ చేయడం, స్టేజింగ్ ప్రాపర్గా స్టేజ్ చేయడం అంటాం.
హ్మ్. హ్మ్.
స్టేజ్ చేసిన తర్వాత వైద్యం ప్లాన్ చేసుకుంటాం.
హ్మ్.
ఇక్కడి నుంచి ఇంతవరకు ఉంటే ఇంత చేయాలి, లోకలైజ్డ్ అయిపోయింది ఆపరేషన్ అంతవరకే చేస్తే చాలు, బ్రెస్ట్ని కూడా తీసేయాల్సిన అవసరం లేకుండా సేవ్ చేయగలుగుతాం.
హ్మ్.
ఇంకొంచెం దూరంగా ఉంది ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. అవన్నీ డిసైడ్ చేయడానికి staging, perfect staging of the disease కూడా డయాగ్నోసిస్లో ఒక భాగంగా చేస్తాం.
హ్మ్. అయితే సో, ఇందులో కూడా స్టేజెస్ ఉంటాయననేసి అంటున్నారు కదా!
అవునమ్మా.
ఏ స్టేజ్‌లో అయితే మనం సర్జరీతోనే క్యూర్ చేసుకునే అవకాశం ఉంటుందంటారు? ఏ స్టేజ్‌లో మనము ఎక్కువ సీవియర్‌గా తీసుకోవాలంటారు?
ఈ నేను ఇందాక చెప్పేటప్పుడు ఫైబ్రో అడినోమాస్ అని కొన్ని చెప్పాను.
అవును.
వాటిలో కొన్ని జైంట్ ఫైబ్రో అడినోమాస్ అంటారు. ఐదు సెంటీమీటర్లు అంతకంటే పెద్దగా ఉంటాయి, నాన్ క్యాన్సరస్ ట్యూమర్సే ఉంటాయి.
హ్మ్.
అయినప్పటికీ అందులో ఎగ్జామినేషన్ చేస్తే కొన్ని క్యాన్సర్ సెల్స్ ఉంటాయి, ఇంకెక్కడికి వెళ్ళవు, అప్పటికి వెళ్ళుండవు.
హ్మ్.
తర్వాత సిస్టిసార్కోమా ఫిలాయిడిస్ అని ఒక డిసీజ్ ఉంది, అది కూడా బ్రెస్ట్కి సంబంధించింది. చాలా పెద్ద గడ్డగా ఉంటుంది చూసేదానికి, బట్ లోపలికి వెళ్ళి చూస్తే అంత మ్యాలిగ్నెంట్, అంత క్యాన్సరస్ కాదు, అక్కడ మాత్రమే డిసీజ్ ఉంటుంది, ఇంకెక్కడికి పాకదు.
హ్మ్.
అలాంటివి fibroadenoma, giant fibroadenomas where there is cancerous transformation.
హ్మ్.
ఫైబ్రోఅడినోమాలలో క్యాన్సర్ ట్రాన్స్ఫర్మేషన్ అవుతూ ఉంటే అందులో తీస్తాం, దాన్ని స్టేజ్ జీరో అంటాం.
హ్మ్. హ్మ్.
సిస్టోసార్కోమా ఫిలాయిడిస్లో ఉండే ట్యూమర్లో ఎక్కడో కొంచెం ఉంటుంది, మిగతా చోట్ల ఎక్కడా ఉండదు, అంతవరకు తీస్తే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
కొన్ని డిసీజెస్లో మనం ఇన్సిడెంటల్గా కనుక్కుంటాం, దాన్ని మైక్రో ఇన్వేసివ్ కార్సినోమా అంటాం, దాన్ని స్టేజ్ జీరో క్యాన్సర్ అంటాం.
హ్మ్.
అది hundred percent curable.
Okay.
Stage వన్కి వస్తే కూడా ninety five percent of the time it is curable.
Okay.
కాకపోతే సర్జరీ మాత్రమే సరిపోతుందని చెప్పలేం.
హుహు.
సర్జరీతో పాటు యాడెడ్ థెరపీస్, అడ్జువెంట్ థెరపీస్ అంటాం. సర్జరీతో పాటు కీమోథెరపీనో రేడియోథెరపీనో రెండూనో ఇవ్వాల్సిన అవసరం రావచ్చు.
హ్మ్.
స్టేజ్ వన్ స్టేజ్ టూ అంటే అనే కంటే ఇంకా బెటర్ స్టేజింగ్ డాక్టర్స్ మేము వాడేది. పేషెంట్స్ ఒకటి రెండు మూడు నాలుగు అనుకోవడం సింపుల్ కనుక అనుకుంటారు, కానీ మేము tumour staging, nodal staging, metastatic staging అని విడిగా అంటాం.
హ్మ్. okay. హ్మ్. హుహు.
ట్యూమర్ స్టేజింగ్ అంటే రెండు సెంటీమీటర్ల లోపల ఉంటే వన్ స్టేజ్ వన్ అంటాం.
హుహు.
మైక్రో ఇన్వేజివ్ ఉండి ఇంకెక్కడికి పాకకుండా చాలా చిన్నదిగా ఉంటే స్టేజ్ జీరో అంటాం.
ఓకే.
రెండింటి నుంచి నాలుగు సెంటీమీటర్ల లోపల ఉంటే టూ టు ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటే బ్రెస్ట్లో టీ టూ అంటాం.
హ్మ్.
అది అంతకంటే దాటితే టీ త్రీ అంటాం. ఇంకా ఇంకా దాటి లైక్ స్కిన్ ఇన్వాల్వ్ అయింది, లైక్ చెస్ట్ వాల్ ఇన్వాల్వ్ అయింది, అప్పుడు టీ ఫోర్ అంటాం.
హ్మ్.
టీ ఫోర్లో స్కిన్ ఇన్వాల్వ్ అయితే టీ ఫోర్ ఏ అని, చెస్ట్ వాల్ ఇన్వాల్వ్ అయితే టీ ఫోర్ బి అని అంటాం.
హ్మ్. హ్మ్.
ఇలాగా ట్యూమర్ స్టేజింగ్ అంటే వివరంగా డిసీజ్ ఎంత ఉంది, ఎక్కడ ఉందని ఇంకో డాక్టర్కి తెలియ తెలిసే విధంగా వైద్యం ఒకరు కాకుండా ఇంకొకరు ఏమైనా చేద చేయాల్సిన అవసరం వస్తే ఒకరికొకరికి మిస్కమ్యూనికేషన్ కాకుండా వీరన్న దాన్ని బట్టి వాళ్ళు ఫాలో అయితే తప్పు కాకుండా ఉండే విధంగా ఇలాగ ట్యూమర్ స్టేజింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నోడల్ స్టేజింగ్ కూడా అంతే. నోడ్స్ ఇన్వాల్వ్ కాలేదు ఎన్ జీరో అంటాం, నోడ్స్ ఇన్వాల్వ్ అయ్యాయి ఎన్ వన్ అంటాం, మల్టిపుల్ నోడ్స్ ఉన్నాయి ఎన్ టూ ఎన్ టూ అంటాం, అందులోనే ఇంకా మ్యాటెడ్ నోడ్స్ ఉన్నాయి ఎన్ త్రీ అంటాం.
హ్మ్.
ఇలాగా డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి. సో ఈ కాంబినేషన్స్గా మేము వాడినందువల్ల ఒక డాక్టర్కి ఒక డాక్టర్కి కమ్యూనికేషన్ లోపం లేకుండా ఉండేటట్టు ఉంటుంది.
ఓకే. హ్మ్.
So staging is further fi refined.
Okay.
అదండి.
అయితే సార్, ఆహ్, ఎక్కువగా ఈ breast cancer ఫిమేల్స్‌లో వస్తూ ఉంటుంది. మేల్‌లో కూడా వస్తూ ఉంటుంది గానీ, ఫీమేల్‌లో ఎక్కువగా వస్తూ ఉంటుంది. దానికి మెయిన్ రీజన్స్ ఏంటంటారు?
దాదాపు ninety eight to ninety nine percent of the breast cancers are in females.
Yes.
తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది శాతం బ్రెస్ట్ క్యాన్సర్లు ఆడవాళ్లలోనే ఉంటాయి.
హ్మ్.
తర్వాత ఆ ఒకటి నుంచి రెండు శాతం ఉండేది మగవాళ్ళలో ఉంటాయి.
హ్మ్.
ముఖ్యమైన రీజన్స్ హార్మోనల్ ఇన్ఫ్లుయెన్సెస్. బ్రెస్ట్ చాలా hormone dependent area.
హ్మ్.
For example, నెలసరి వచ్చే ముందు బ్రెస్ట్ అందరికీ కూడా బాగా టర్జిడ్గా హెవీగా ఉంటుంది.
హ్మ్.
ఎందువల్ల ఉంటుందంటే ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల వాటర్ లాగింగ్ ఉండడం, సెల్స్ కొన్ని మల్టిప్లై అవ్వడం, పెద్దగా అవడం, చిన్నగా అవడం, ఇవన్నీ నడుస్తుంటాయి.
హ్మ్.
ఈ ఈస్ట్రోజన్ మెయిన్గా ఇన్ఫ్లుయెన్సింగ్ ఫ్యాక్టర్.
హ్మ్.
సో పీరియడ్స్లో మనకి estrogen secretion up and down అవుతూనే ఉంటుంది.
హ్మ్.
ఈ దాంతోపాటు బ్రెస్ట్లో మార్పులు కంటిన్యూస్గా ఫీమేల్కి వస్తుంటాయి.
హ్మ్.
ఇంకొకటి బ్రెస్ట్ వాల్యూము ఫీమేల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. It is grams.
హ్మ్.
మామూలుగా మెన్లో తీసుకుంటే వన్ టు ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది. Like a small button under the nipple ఉంటుంది.
హ్మ్. అవును.
అది అంత చిన్న బ్రెస్ట్ టిష్యూ మేల్లో ఉంటుంది. అదే ఫీమేల్లో తీసుకుంటే సో ఎక్కువ వాల్యూమ్నెస్గా ఉంటుంది.
హ్మ్.
Because దానికి ఒక పర్పస్ ఉంది ఫీమేల్లో, పాల ఉత్పత్తి గ్రంథులు అవి.
హ్మ్.
ఆ గ్రంథులతో పాటు ఇంకా కనెక్టివ్ టిష్యూ ఇవంతా కలిపి పావు కిలో నుంచి అర కిలో నుంచి ఇంకొంచెం అటు ఇటుగా ఉండేంతగా, కొంతమందిలో బాగా హెవీగా కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
So breast volume itself is many times more than breast volume of men.
హ్మ్.
అందువల్ల అదొకటి, హార్మోనల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఒకటి, వీటి వీటి కారణంగా ఫీమేల్స్లోనే కామన్.
హ్మ్. అయితే సార్, ఆహ్, కొంతమంది అంటూ ఉంటారు. ఆహ్, మదర్ ఫీడింగ్ ఇవ్వకపోవడం వలన ఆహ్, కొంతమంది ఆహ్, పాలు ఇవ్వడానికి నిరాకరిస్తూ ఉండడము, లేకపోతే ఏదైనా రీజన్ వల్ల పాలు ఇవ్వలేకపోవడం అలా జరుగుతూ ఉంటుంది. వీళ్ళల్లో కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అని అంటారు. అండ్ లేట్ మ్యారేజెస్ అవ్వడం వల్ల కూడా బ్రెస్ట్ క్యాన్సర్స్ వస్తాయి అనేసి అంటూ ఉంటారు. ఎందువల్ల సార్?
క్యాన్సర్ గురించి యాక్చువల్గా బ్రెస్ట్ క్యాన్సర్కి కారణాలు ఏంటి అనే దగ్గర అన్న దగ్గరకు వస్తే ఇది కారణం అని చెప్పేదానికి లేకున్నప్పటికీ కొన్ని కారణాల వల్ల ఎక్కువ వస్తుంది. ఏమేంటి అనే దానికి ఎర్లీ మెనార్కీ, ముందుగా రజస్వలైన వాళ్ళకి హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ ముందుగా స్టార్ట్ అవుతాయి. లేట్ మెనోపాజ్ వాళ్ళకి అంతే. Late first age, late child birth ఒకటి, నన్స్కి, వీళ్ళందరికీ కామన్, వీళ్ళందరికీ ఎక్కువ. That means ఈ హార్మోనల్ ఇన్ఫ్లుయెన్సెస్ అట్లీస్ట్ ఈ ప్రెగ్నెన్సీ ఇవన్నీ వచ్చినప్పుడు కొన్నాళ్ళు డిఫరెంట్ స్టేజ్లో లాక్టేషన్లో ఉండడం, ఇట్లాంటి కారణాలు కొన్ని. ఈ విధంగా ఈ ఫ్లక్చుయేషన్స్ మూలంగా కూడా ఇలా ఉంటుంది. Early menarche, late menopause, late age at child birth, no child birth, పిల్లలు లేకపోవడం, నల్లిపారస్ అంటాం వాళ్ళని. తర్వాత తర్వాత ఫస్ట్ చైల్డ్ బర్త్ లేట్గా కావడం, తర్వాత మెనార్కి ముందుగా కావడం, మెనోపాజ్ లేట్గా కావడం, ఇవన్నిటి వల్ల కామన్. మన వేడి ప్రాంతాల్లో ఇంకొంచెం మోర్ కామన్ చల్లటి ప్రాంతాల్లో కంటే.
ప్రాంతాన్ని బట్టి కూడా ఉంటుంది.
చల్లటి ప్రాంతానికంటే వేడి ప్రాంతాల్లో మోర్ కామన్. ఇంకా మన డైటరీ హ్యాబిట్స్ అంతకుముందు హై రోవేజ్ డైట్ అనేవాళ్ళు, అంటే పీచు పదార్థం బాగా ఎక్కువగా ఉండే నార్మల్ ఫుడ్స్ మనం తీసుకునేవాళ్ళం. ఇప్పుడు అలాంటివన్నీ తక్కువగా ఉండే నాన్ ఫైబర్ డైట్ ఎక్కువ, రీఫైన్డ్ డైట్స్ ఎక్కువ, రీఫైన్డ్ ఆయిల్స్ ఎక్కువ, రీఫైన్డ్ షుగర్స్ ఎక్కువ, ఇవన్నీ తీసుకోవడం వల్ల ఇంకొంచెం పెరుగుతుంది. తర్వాత అంతకుముందు మన యాటిట్యూడ్ ప్రకారం మనం అన్ని పనులు ఆడమగ తేడా లేకుండా అందరం చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అన్ని మిషన్లు చేసి పెడితే మిషన్లు స్విచ్లు వేస్తున్నాం మనం. సో అన్ని స్విచ్లు వేస్తున్నందువల్ల మన లైఫ్ స్టైల్ మామూలుగానే సెడెంటరీ అయిపోయింది. On top of that women are also working now. స్త్రీలు కూడా చాలా ఉద్యోగాలు చేస్తున్నారు, మంచి మంచి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. ఏ ఉద్యోగం చేసుకున్నా కుర్చీలో కూర్చున్న తర్వాత చేస్తాం. సో కుర్చీలో కూర్చున్న తర్వాత చేసే ఉద్యోగాన్ని సెడెంటరీ ఉద్యోగం అని అంటాం. బ్రెయిన్ పనిచేస్తుంది, చేతులు పనిచేస్తే చేయొచ్చు, శరీరం మాత్రం ఖాళీగా ఉంటుంది. ఇలాగా ఒబిసిటీ రావడం ఇవన్నీ కూడా ఈ క్యాన్సర్ ఎక్కువ అవడానికి కారణం. ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ బ్రెస్ట్కి సంబంధించి ఈ మధ్య తగ్గుముఖం పడితే మన దగ్గర మాత్రం ఇంకా ఎక్కుతూనే ఉంది. That is మనం వెస్ట్రన్ హ్యాబిట్స్ అలవాటు చేసుకుంటున్నాం, వాళ్ళు భయపడి పద్ధతులు మార్చుకుంటున్నారు.
అయితే ఈ ఆహారపు అలవాట్లు కూడా వీటి మీద చూపిస్తాయంటారా?
చాలా అమ్మా.
అయితే సార్ ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఏదైనా ఒక బ్రెస్ట్కి వచ్చినప్పుడు దానికి మీరు సర్జరీ చేస్తూ లేకంటే థెరపీ, రేడియేషన్ థెరపీ, కీమోథెరపీ ఇలా ఇచ్చి దాన్ని తగ్గించడము, పూర్తిగా క్యూర్ చేయడము జరిగిన తర్వాత కూడా ఇంకొక సైడ్ బ్రెస్ట్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయా?
ఉంటాయమ్మా.
అంటే ఒకవైపు క్లియర్ ఎక్కువ ఉంటాయి.
మామూలుగా మామూలుగా కంటే కాస్త ఎక్కువ ఉంటాయి. మామూలుగా ఈరోజు ఉన్న పరిస్థితుల్లో భారతదేశంలో ప్రతి సంవత్సరం దాదాపు పద్నాలుగు నుండి పదిహేను లక్షల కొత్త బ్రెస్ట్ కేసులు డయాగ్నోజ్ అవుతున్నాయి.
ప్రతి నిమిషము ఒక కొత్త కేసు డయాగ్నోస్ అవుతుంది. ప్రతి మూడు నాలుగు నిమిషాలకి ఒక ఒక పేషెంట్ చనిపోతున్నారు బ్రెస్ట్ క్యాన్సర్ మూలంగా. పదమూడు పద్నాలుగు లక్షల బ్రెస్ట్ క్యాన్సర్స్ డయాగ్నోస్ అవుతుంటే అందులో నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది స్థిరంగా చనిపోతున్నారు. అది ఒకటి, డయాగ్నోసిస్ లేట్ కావడం ఒకటి, అండ్ వైద్య సదుపాయాలు సరిగా ఉండకపోవడం ఒకటి, వైద్యుడిని తొందరగా ఇన్ టైం అప్రోచ్ కాకపోవడం ఒకటి, ఇవన్నీ రీజన్. సో ఇలాగా అవుతుంది.
అంటే ఇప్పుడు ఒక ఒక బ్రెస్ట్కి వచ్చినప్పుడు దాన్ని మీరు సర్జరీ లేకపోతే థెరపీలతో క్యూర్ చేసిన తర్వాత ఇంకొక సైడ్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయా?
బ్రెస్ట్ ఇంకో ఇంకో సైడ్ కూడా బ్రెస్ట్ ఉంది కనుక కొత్తగా అంటే ఈ డిసీజ్కి రిలేటెడ్ లేకపోతే కూడా రిమైనింగ్ బ్రెస్ట్లో బ్రెస్ట్ మామూలుగానే breast cancer వచ్చే అవకాశం ఉంటుంది కదా. అది ఇంకోటి చెప్పదలుచుకుంది ఏంటంటే అది ఓవర్లుక్ అయింది. ప్రతి at at the age of twenty five ఇరవై ఐదు సంవత్సరాల అమ్మాయిని తీసుకుంటే ప్రతి ఇరవై వేల మందిలో ఒక్కరికి బ్రెస్ట్ క్యాన్సర్ ఉండే అవకాశం ఉంది.
ఇరవై వేల మందిలో ఒకళ్ళకి.
ప్రతి ఇరవై వేల మందిలో ఒక్కరికి బ్రెస్ట్ క్యాన్సర్ ఉండే అవకాశం ఉంది. అదే ఎనభై సంవత్సరాల వయసు వాళ్ళని తీసుకుంటే ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి క్యాన్సర్ ఉండేదానికి ఆస్కారం ఉంది. ప్రతి ఎనిమిది వయసు పెరిగే కొద్దీ క్యాన్సర్ ఆఫ్ బ్రెస్ట్ ఇంక్రీజ్ అవుతుంది.
అంటే వయసు పెరిగే కొద్దీ ఓకే.
సో వారు పదేళ్ల కింద వైద్యం చేయించుకున్నారు, పదేళ్ల తర్వాత పదేళ్ల వయసు అయిన బ్రెస్ట్ ఉంటుంది, అందులో పాసిబిలిటీ ఎక్కువే కదా. అలా అలా ఉండడం వల్ల వచ్చేది సహజంగా ఒకటి. అది కాకుండా కూడా ప్రీవియస్గా ఒక బ్రెస్ట్లో ట్రీట్ చేసిన వాళ్ళల్లో రెండో బ్రెస్ట్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఐదు నుంచి పది శాతం ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే. ఓకే. అయితే సార్ వయసు పెరిగే కొద్దీ మనకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేసి అంటున్నారు కదా, దీనికి మనం ఏ ఏజ్లో మనం ముందుగా డయాగ్నోస్ చేసుకోవడానికి ఏమైనా టెస్టులు చేయించుకోవడం అలాంటివి ఏమైనా ఉన్నాయా?
అదే అండర్ థర్టీ ముప్పై కంటే చిన్న ముందు వయసులో ఏదైనా అనుమానంగా ఉంటే బ్రెస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్ చేసుకోవడము, అందులో అనుమానంగా ఉంటే సోనో మ్యామోగ్రఫీ అని చేస్తాం.
ఓకే.
థర్మో మ్యామోగ్రఫీ, సోనో మ్యామోగ్రఫీ ఎందుకు చేస్తామంటే వాటి వల్ల రేడియేషన్ ఎక్స్పోజర్ నియర్ జీరో, అసలు ఉండదు. అండ్ మ్యామోగ్రఫీ అని ఇప్పుడు మ్యామోగ్రఫీ చేస్తున్నాం, అది థర్టీ ఫైవ్ దాటిన వాళ్ళల్లో చేస్తాం. వెస్ట్రన్ కమ్యూనిటీస్లో ఫార్టీ తర్వాత చేస్తారు. మనం వేడి ప్రాంతాలు కనుక మనం థర్టీ ఫైవ్ నుంచే మనం చేస్తాం. అదొకటి. మనకు మెనా మెనార్కి కొంచెం ఎర్లీ ఏజ్లో కూడా ఉంటుంది మన వాళ్ళకి, అందుమూలంగా కూడా కొంచెం ముందుగా థర్టీ ఫైవ్ నుంచే చేస్తాం. ప్రతి సంవత్సరం చేయాలని అమెరికన్ సొసైటీ ఆఫ్ ఆంకాలజీ వాళ్ళు చెప్తారు. ప్రతి సంవత్సరం మనం మనం కూడా చేయాలి లెక్క ప్రకారం. బట్ అన్నీ నార్మల్గా ఉంటే ప్రతి మూడేళ్లకి మారుస్తాం దాన్ని.
ఓకే.
ఎప్పటిదాకా చేయాలి, ఏ వయసు వరకు చేయాలి, ఇంకో మూడు నాలుగేళ్లలో చనిపోతామని ఎంత వయసు వచ్చేంత వరకు ఒకటి, లేదంటే నాకేమైనా వచ్చినా ఇంకా వైద్యం వద్దు అనుకునే వయసు వచ్చినాక ఒకటి. So long period, every one year western communities ప్రకారం వాళ్ళ స్టాండర్డ్స్ ప్రకారం మన ఇదిని ప్రకారం అన్ని నార్మల్ ఉండే వాళ్ళకి ప్రతి మూడేళ్లకు ఒకసారి బ్రెస్ట్ క్యాన్సర్కి మ్యామోగ్రఫిక్ స్క్రీనింగ్ చేయాలి.
ఓకే.
మ్యామోగ్రఫిక్ స్క్రీనింగ్లో రెండూ చేస్తాం, థర్మో మ్యామోగ్రఫీ అని, అండ్ ఎక్స్రే మ్యామోగ్రఫీ అని రెండు చేస్తాం. ఇప్పుడు digital X-ray mammography, three dimensional digital X-ray mammography ఇవన్నీ వచ్చినాయి. వీటి మూలంగా రేడియేషన్ ఎక్స్పోజర్ బాగా తక్కువ అవుతుంది. ఈ కాంబినేషన్ చేయడం వల్ల కనుక్కునేదానికి అవకాశం, breast cancer కనుక్కునేదానికి అవకాశం, చేతికి తగలకుండా డాక్టర్ కూడా మిస్ అయ్యే దగ్గర కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పెరుగుతుంది.
Okay. So
forty five percent. అందువల్ల అది చేయడం చాలా ఇంపార్టెంట్.
అండ్ సార్, మనం ఇందాక మాట్లాడుకున్నాము ఫిమేల్లో రావడానికి చాలా రీజన్స్ ఉన్నాయనేసి చెప్పారు. అయితే మేల్లో రావడం చాలా తక్కువ అన్నారు కదా, వాళ్ళలో ఎందుకు వస్తుంది అంటారు? ఆ తక్కువ వచ్చే వాళ్ళల్లో కూడా రీజన్స్
ఇవి మేల్లో ఏమేమి ఇంప్లై అవుతాయి, ఫీమేల్లో ఏమేమి ఇంప్లై అవుతాయి అవన్నీ ఉన్నాయి. సెడెంటరీ లైఫ్ స్టైల్ ఇవన్నీ, ఆల్కహాల్ కూడా ఉంటుంది కొంత ఇన్ఫ్లుయెన్స్. తర్వాత ఏజ్ తర్వాత ఈ మేల్ డామినెంట్ హార్మోన్స్ ఏమైతే ఉన్నాయో, ఆండ్రోజెన్స్ ఏవైతే ఉన్నాయో అవి పనిచేయడం తగ్గిపోతాయి. Then female kind of hormones కూడా హ్యూమన్ బీయింగ్లో ఉంటాయి, మ్యాన్ మ్యాన్లో కూడా ఉంటాయి. They take little upper hand, అదొకటి. అండ్ బ్రెస్ట్ వాల్యూమ్ కూడా యాజ్ the age increases ఆ బటన్ సైజ్ నుంచి కొంచెం పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది, ఆండ్రోజన్ ఇన్ఫ్లుయెన్స్ తగ్గినాక. ఇవన్నీ కారణాలు. ఇవన్నీ కారణాలు కాకుండా మనకు తెలియని ఏ కారణంతో breast cancer ఫీమేల్కి వస్తుందో అదే కారణంతో వీరికి కూడా వస్తుంది.
మేలుకు కూడా వస్తుంది.
మనకి అన్ని కారణాలు తెలియదు.
ఉమ్,
ఈ వీటి వీటిని అన్నింటినీ మనం క్రోడీకరించి మనం చేసిన వివరమైన స్టడీస్ని బట్టి ఇవి కావచ్చు, వీటి వల్ల పెరుగుతోంది, ఇవి ఉంటే జాగ్రత్తగా ఉందామని చూస్తున్నామే కానీ ఫలానా కారణం అని ఇంకా మాకు తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. సో మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరికైనా సరే క్లినికల్ ఎగ్జామినేషన్ అన్నది, ఆ మెమోగ్రఫీ గ్రఫీ అనేది కంపల్సరీ చేయించుకోవాలి.
చాలా ఇంపార్టెంట్. మేల్కి ఏమవుతుందంటే చిన్న బ్రెస్ట్ అంత బటన్ అంత చిన్న ఇది కాబట్టి కొంచెం తేడా రాగానే వాళ్ళకి తెలిసిపోతుంది.
ఉమ్,
స్టేజ్ టు స్టేజ్ ట్రీట్మెంట్ కూడా వాళ్ళకి వీళ్ళకి ఒకటే, మిగతావన్నీ సేమ్ ఉంటాయి.
ఓకే. ఉమ్,
అంచేత కనుక్కోవడం ఈజీ, కనుక్కున్న తర్వాత వాళ్ళు దాచుకోకుండా ఉండాలి అంతే.
ఓకే ఓకే సార్, ట్రీట్మెంట్ విధానం ఎలా ఉంటుంది సార్ బ్రెస్ట్ క్యాన్సర్కి?
ట్రీట్మెంట్ స్టేజింగ్ చేసిన తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడి దాకా డిసీజ్ ఉందనే దానికోసం రకరకాల టెస్టులు. స్టేజింగ్ చేయడంలోనే ఒక ఒక సినారియో ఆఫ్ టెస్టులు ఉంటాయమ్మా.
ఉమ్,
మామూలుగా కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అని ఒకటి చేస్తాం.
ఉమ్,
బ్లడ్కి సంబంధించి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా చూడడానికి అది. రీనల్ ఫంక్షన్స్ అని ఒకటి చేస్తాం. అనస్థీషియా అవన్నీ ఇచ్చి వైద్యం చేసేటప్పుడు, ఇంకేమైనా కీమోథెరపీలు అవన్నీ పెట్టేటప్పుడు ఈ కిడ్నీస్ దెబ్బతిన్నాయా, ఆల్రెడీ బా దెబ్బతిన్నాయా బాగున్నాయా అని చూసుకోకుండా చేయకూడదు, అందుకోసం అవి చేస్తాం.
ఉమ్, ఉమ్,
లివర్ ఫంక్షన్స్, లివర్ ఎలా ఉంది, లివర్లో ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ చూడడం ఒకటి.
ఉమ్,
ఇవన్నీ అయిన తర్వాత బ్లీడింగ్ డయాథసిస్ ఏమైనా ఉన్నాయా అంటే కొంతమందికి తాకితే కూడా బ్లీడింగ్ కంటిన్యూస్ అవుతుంటుంది, అవి ఫర్ సమ్ రీజన్, ఆ రీజన్స్ ఏమన్నా ఉన్నాయని చూస్తాం.
ఉమ్,
రేపు ఆపరేషన్ చేసినప్పుడు బ్లీడ్ అవ్వకూడదు పేషెంట్కి, అవన్నీ చూస్తాం. దాని తర్వాత ఒక ఛాతీ ఎక్స్రే చేసుకుంటాం.
ఉమ్,
అంటే మత్తు ఇచ్చినప్పుడు ఎలా తట్టుకుంటారో అనే దానికోసం కార్డియాక్ అసెస్మెంట్ చేసుకుంటాం.
ఉమ్,
మత్తు ఇచ్చి ఒక గంట రెండు గంటలు ఉంచి ఆపరేషన్ చేస్తాం కదా, అవి చూడడానికి మత్తు డాక్టర్ గారు ఇవన్నీ అసెస్ చేసుకొని ప్రీ అనస్థెటిక్ చెకప్ అంటాం దాన్ని, అది చేయించి ఎస్ అంటారు.
ఉమ్, ఉమ్,
వైరాలజీ టెస్టులు కొన్ని చేసుకుంటాం, దానివల్ల ఇంకేమైనా ప్రమాదాలు ఉంటాయని తెలియడానికి.
ఉమ్,
ఇవన్నీ అయిన తర్వాత ముఖ్యంగా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే ట్రెండ్ అనే కాదు, ముఖ్యంగా అంతకుముందు మేము కొన్నిసార్లు వైద్యం చేసేటప్పుడు ఇంత డిసీజ్ ఉంటే వైద్యం చేస్తే తగ్గాలి అనుకునే దగ్గర కూడా కొన్నిసార్లు రికరెన్స్లు చూసాం.
హ్మ్.
ఎందుకు అని మాకు కారణం తెలియకుండా ఉన్నది. ఇప్పుడు పెట్ సిటీ స్కాన్ అని ఒకటి వచ్చింది.
హ్మ్.
ఆ పెట్ సిటీ స్కాన్ ద్వారా ఏంటంటే రెండు మిల్లీమీటర్ల కంటే పెద్ద జబ్బు ఎక్కడ శరీరంలో ఉన్నా కానీ దాన్ని కనుక్కునే దానికి ఆస్కారం ఉంది. ఈ స్టేజింగ్ టైంలోనే అది చేసుకుంటే బ్రెస్ట్లో నుండి యాక్సిలా వరకు వచ్చిందా, ఇంకెక్కడికైనా పాకిందా, ఇంకేమైనా ఉందా, అవన్నీ వివరంగా తెలుస్తాయి.
హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి ట్రీట్మెంట్ ప్లాన్ చేసుకోవడానికి, ఫర్ ఎగ్జాంపుల్ దూరంగా పాకిపోయింది అనుకోండి, ఆపరేషన్ వెంటనే చెయ్యరాదు.
హ్మ్.
బాగా దూరంగా పాకిపోయింది, ఏం చేసినా కానీ కీమోథెరపీ ఇచ్చి కొంతకాలం నయం చేయొచ్చు అనేది అనుకు అనే అవకాశం ఉన్నప్పుడు అది మాత్రమే చే చేస్తాం.
ఓకే.
లే కొంత కీమోథెరపీ ఇస్తే ష్రింక్ అవుతుంది, దాని తర్వాత ఆపరేషన్ చేసే అవకాశం ఉందనుకుంటే కీమోథెరపీ ఇస్తే ఇచ్చి ష్రింక్ చేసి దాని తర్వాత ఆపరేషన్ చేయగలిగితే మంచిది అనుకుంటే అలా చేస్తాం.
హ్మ్.
ఇంకేదైనా వైద్యం చేస్తే ఇంకొంచెం తగ్గితే దాని తర్వాత ఆపరేట్ చేయొచ్చు అనుకుంటే అలా చేస్తాం.
హ్మ్.
సో వెనక నుంచి ముందుకు వస్తున్నాను నేను.
హ్మ్.
హయ్యెస్ట్ డిసీజ్ ఉంటే కీమోథెరపీ లాంటివి చేసుకుంటాం.
హ్మ్. థెరపీలు తర్వాత సర్జరీ.
నొప్పి విపరీతంగా ఉందంటే రేడియేషన్ ద్వారా కొంత నొప్పి తగ్గేలా చేసుకుంటాం. ఇంకో ఇంకొంచెం తక్కువ డిసీజ్ ఉందంటే కీమోథెరపీ కానీ రేడియోథెరపీ కానీ ఇచ్చి జబ్బు షింక్ అయ్యేలాగా చేసి దాని తర్వాత ఆపరేట్ చేసి దాని తర్వాత దాన్ని తీసిన స్పెసిమెన్ మరలా ఎగ్జామినేషన్ చేసుకుని ఏమైనా మందులు స్పెసిఫిక్గా పనిచేస్తాయో తెలుసుకుని కొన్ని ఇమ్యూనోథెరపిక్ ప్రొసీజర్స్ కూడా ఉంటాయి, అలాంటివి ఏమైనా చేస్తే మంచిదా చూసుకుని అవి చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇంకా ఎర్లీగా ఉంది, బ్రెస్ట్ మొత్తం తీసేస్తే సరిపోతుంది అనుకుంటే బ్రెస్ట్ మొత్తం తీయడం. బ్రెస్ట్ మొత్తం తీస్తే కూడా యాక్సిలా క్లియరెన్స్ చేయాలి, ఎందుకంటే they are first filters of disease.
హ్మ్. హ్మ్.
First ఫిల్టర్స్లో జబ్బు ఉందా లేదా చూసుకుని మిగతా ప్లాన్ చేయడానికి మాస్టెక్టమీ, మాడిఫైడ్ రాడికల్ మాస్టెక్టమీ అంటాం.
హ్మ్.
బ్రెస్ట్ రిమూవ్ చేస్తూ బ్రెస్ట్తో పాటు ఈ చంకల్లో ఉన్న లింఫ్ నోడ్స్ని క్లియర్ చేసి ఎగ్జామినేషన్ చేయడం. అది అయిన తర్వాత ఇంకా కొంచెం ఎర్లీ డిసీజ్ ఉంది, బ్రెస్ట్ తీయాల్సిన అవసరం లేకుండానే సేవ్ అయిపోతారు.
ఓకే. హ్మ్.
వర్కింగ్ ఉమెన్, బయటకు వెళ్ళే వాళ్ళు, that is సోషల్గా వాళ్ళకి స్టిగ్మా ఉంటుంది, వాళ్ళు వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ మారుతుంటాయి.
అవును.
అలా కాకుండా ఎర్లీ డిసీజ్ ఉన్నప్పుడు అంతవరకే తీసి ట్యూమర్ మాత్రం విత్ చిన్న మార్జిన్ తీసేసి క్వాడ్రాంటెక్టమీ అంటాం, వైడ్ లోకల్ ఎక్సిషన్ అంటాం, ఇలాంటివి చేసి అవసరమైతే సెంటినల్ నోడ్ బయాప్సీ అని యాక్సిలాలో నుంచి ఒక నోడ్ తీసి ఉందా లేదా అని చూసి అంత లిమిటెడ్ సర్జరీ చేసి బ్రెస్ట్ సేవ్ చేసుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
బ్రెస్ట్ సేవ్ చేసుకుని ఈ ఈ మిగతా ఏమైనా వైద్య విధానాలు ఉంటే అప్పుడు ప్రొసీడ్ అవుతాం.
హ్మ్.
సో సింపుల్ సిస్ సింపుల్ లంప్ తీయడం దగ్గర నుండి ఎక్స్టెండెడ్ రాడికల్ మాస్టెక్టమీ వరకు ఏదైనా చేయొచ్చు.
హ్మ్.
దాంతోపాటు ఈ కాంబినేషన్ ఆఫ్ కీమోథెరపీ, రేడియోథెరపీ వాడాల్సిన అవసరం అవుతుంది.
హ్మ్.
అందుకే నేను ముందే మీకు చెప్పాను, క్యాన్సర్లో treatment always multi modal therapy, multi modes, ఒకటి కీమోథెరపీ, ఒకటి సర్జికల్, ఒకటి రేడియేషన్, ఇలాంటి మోడ్స్ అన్నీ మనం కంబైన్ చేసుకుని we get the best out of it.
హ్మ్. హ్మ్.
ఈ వైద్య విధానాలు అన్నింటిలో నుంచి ఉత్తమమైన ఫలితాలని రాబట్టుకుంటాం.
హ్మ్. అండ్ సార్ ఇంకొకటి ఏంటంటే చాలామంది ఏంటి అంటే ఈ breast cancer కావచ్చు, ఏ క్యాన్సర్ అయినా సరే వాళ్ళకు ఉన్నది అని తెలిసిన తర్వాత దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే భయపడతారు. ఎందుకనంటే అవగాహన లేకపోవడము, లేకపోతే ఆ రేడియేషన్ థెరపీనో, లేకపోతే కీమోథెరపీనో వీటి వల్ల ఇంకా ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ రావడం ఇలా ఉంటాయి. దానికన్నా ఇలానే బతికినంత కాలం బ్రతుకుదాం, తర్వాత ఏదైతే అదవుతుంది అనేసి దేవుడి మీద భారం అనేసి అంటూ ఉంటారు చాలామంది. సో ఎందుకు ఇంత భయం ఎందుకుంటుంది?
నే నేను నేను కొన్ని చెప్తానమ్మా.
వాళ్ళలో ఎలాంటి అవగాహన తీసుకురావాలంటారు?
వైద్యం చేయించుకోవడం క్యూర్ అయ్యేదానికి ఆస్కారం ఉంది నెంబర్ వన్, అందుకోసం చేయించుకోవాలి.
హ్మ్. హ్మ్.
క్యూర్ అయ్యే ఆస్కారం లేకున్నా బ్రెస్ట్ క్యాన్సర్కి వచ్చేటప్పటికి తప్పనిసరిగా వైద్యం చేయించుకోవాలి. ఎందుకంటే కాల్లో ముళ్ళు గుచ్చుకుంది అనుకుందాం, ముళ్ళు గుచ్చుకున్నప్పుడు నొప్పే కానీ దాని తర్వాత నొప్పి ఏమి ఉండదు.
హ్మ్.
బట్ పాదం ఎక్కడైనా మోపే ఉంటే మరలా నొప్పి, రైట్?
అవును.
అంటే ఆ బాధ ఉన్న చోట, ఇబ్బంది ఉన్న చోట కాస్త కదిలినా కానీ నొప్పి అవుతుంది.
హ్మ్.
మనం ఊపిరి తీసుకోకుండా ఒక నిమిషం ఉండగలమమ్మా?
ఉండలేం.
ఉండలేము. ఒక నిమిషం మహా అయితే యోగులు ఇట్లాంటి వాళ్ళు అయితే ఇంకొక ఐదు నిమిషాలు ఉండగలుగుతారు, దాని తర్వాత లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి శ్వాసతోనూ ఈ చెస్ట్ రిబ్ కేజ్ అంటాం, ఇలా కదులుతుంది.
హ్మ్.
ప్రతి శ్వాసతోనూ ఊపిరితిత్తులు ఎక్స్పాండ్ అవుతాయి, కన్ చిన్నవి అవుతాయి.
హ్మ్.
ఈ విధంగా అయ్యేటప్పుడు ప్రతి క్షణం ఆ ముళ్ళు గుచ్చుకున్న దాన్ని కాల్లో కదిలించినట్టు ఉంటుంది.
హ్మ్.
అలాంటి కష్టం పడాల్సిన అవసరం లేకుండా ఉండేదానికి వైద్యం తప్పనిసరి.
హ్మ్.
తర్వాత కొన్ని వైద్యాలు ఈరోజు కంట్రోలే అవుతాయి, క్యూర్ కావు అని ఉంటే కూడా రేపు క్యూర్ చేసేదానికి మందు వచ్చింది, రేపు ఆ పేషెంట్ ఉంటే కదా రేపు క్యూర్ చేయగలుగుతాం, రైట్?
హ్మ్. అవును. హ్మ్.
నా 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 పర్స నా పర్స నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లోనే నేను చాలామంది పేషెంట్స్ని చూశాను.
వైద్య శాస్త్రంలో ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు. హ్మ్.
ఒక ఒక పేషెంట్ పేర్లు చెప్పకూడదు కనుక చెప్పనండి, ఎనిమిది సెంటీమీటర్ల ట్యూమర్ ఉంది, ఎనిమిది ఇంచుల ట్యూమర్ ఉంది అబ్డామెన్లో.
హ్మ్. ఓకే. ఆ!
అది నాన్ క్యాన్సరస్ కాదు, అట్లానే క్యాన్ అది అది క్యాన్సరస్ ట్యూమరే, కానీ అంత వైడ్గా స్ప్రెడ్ అవ్వలేదు.
హ్మ్.
ఇంత పెద్ద సైజు ఉన్నప్పటికీ తీసేయాలి, తీసేసాం.
హ్మ్.
తీసేసిన తర్వాత అప్పటికి రేడియేషన్ సొఫిస్టికేటెడ్ వేలో వచ్చింది, ఇరవై ఏళ్ళ కిందట సొఫిస్టికేటెడ్ వేలో వచ్చింది.
హ్మ్.
రేడి తీసేసినప్పుడు అంతా తీసేయలేకపోయాం, కొంత వదిలేయాల్సి వచ్చింది. దానికి మెటాలిక్ క్లిప్స్ పెట్టుకుని మార్జిన్స్ మార్క్ చేసుకున్నాం.
హ్మ్.
ఎక్స్టర్నల్ బీమ్ రేడియేషన్ థెరపీ, అందులో ఇమేజ్ గైడెడ్ రేడియోథెరపీ అనే టెక్నిక్ ద్వారా ఇవ్వగలిగాం. క్యూర్ అయ్యారు పేషెంట్.
హ్మ్.
పదిహేను సంవత్సరాలు బాగున్నారు. పదిహేను సంవత్సరాల తర్వాత ఈ పాత ఆపరేషన్ మూలంగా హెర్నియా వచ్చింది.
ఓకే.
హెర్నియా ఆపరేషన్కి ఇంకొక హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తే హెర్నియా ఆపరేషన్ చేశారు. కానీ ఇన్వెస్టిగేషన్స్ నా దగ్గరికి తెస్తే మరలా నేను చూస్తే లివర్లో మెటాస్టాటిక్ డిపాజిట్స్ ఉన్నాయి.
హ్మ్.
Two point five centimetres tumour లివర్లో ఉంది.
ఇరవై ఏళ్ల కిందట ఆయనకి ట్రీట్మెంట్ చేసినప్పుడు ఇక్కడికి వస్తే ఇంక చనిపోయినట్టే, లివర్లో వస్తే ఇంక పోయినట్టే అనుకునేవాళ్ళం.
హ్మ్.
ఇరవై ఏళ్ళ తర్వాత సెకండ్ సెకండ్ టైం జబ్బు వచ్చి మరలా వచ్చినప్పుడు అక్కడ మరలా నీడిల్ బయాప్సీ చేసి కన్ఫర్మ్ చేసాం. కన్ఫర్మ్ చేస్తే అది డిసీజే, శరీరంలో ఇంకెక్కడ ఎక్కడైనా ఉందా అని చూస్తే ఎక్కడా లేదు.
హ్మ్. హ్మ్.
సైబర్ నైఫ్ అనే రేడియోథెరపీ విధానం ద్వారా రేడియో సర్జరీ అనే ప్రొసీజర్ చేసి ఆయన క్యూర్ చేసాం అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత టెన్ ఇయర్స్ బాగున్నారు. టెన్ ఇయర్స్ తర్వాత ఈ ఆ టెన్ ఇయర్స్ కిందటి కూడా అదే ఆఖరి థెరపీ, ఇంకేం లేదు.
హ్మ్.
దాన్ని టెన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు రేడియో న్యూక్లియర్స్ అని కొన్ని ఇచ్చి ట్రీట్మెంట్ చేయడం, లూటీషియం థెరపీ అంటాం.
హ్మ్.
ఆ థెరపీ అనేది ఇప్పుడు వచ్చింది.
హ్మ్.
ఆయనకి పదేళ్ళ మళ్ళీ పదేళ్ల తర్వాత మరలా ఏడేళ్ల తర్వాత మరలా ఈ developed metastatic deposits in entire liver. Liver అంతా జబ్బు వచ్చింది.
హ్మ్.
లివర్ అంతా జబ్బు వస్తే లివర్ అంతా తీసేస్తే it is not possible to live.
హ్మ్.
So ఒక దగ్గర ఉంటే తీయగలిగి ఉండేవాళ్ళం, కానీ రేడియో సర్జరీ చేయడానికి కూడా ఒక చోట ఉంటే చేయగలుగుతాం, కానీ వేరే విధంగా చేయలేం.
హ్మ్.
ఇప్పుడు ఈ లుటేషియం థెరపీ అనేది ఆయనకి అందుబాటులోకి వచ్చింది.
హ్మ్.
Is again living. So పాతికేళ్ళు ఇరవై ఏళ్ళు అన్ని పనులు చేసుకుంటూ నార్మల్గా బతకడం అనేది వెరీ సింపుల్, వెరీ ఈయనకు పాసిబుల్ అయింది.
అవును.
అదే వైద్యం చేయించుకోకుండా దాచుకుని ఉంటే ఏమయ్యేది?
హ్మ్.
సో ఇట్లాంటి పాసిబిలిటీస్ చాలా ఉన్నాయి కనుక వైద్యం చేయించుకోవడం అవసరం. ఒక్క సంవత్సరం బెనిఫిట్ వస్తుందన్నా మేము ఇచ్చే లైఫ్ వాళ్ళ జబ్బుతో వాళ్ళ లైఫ్ కంటే more beneficial, more comfortable, more productive ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాధలు పడుతూ ఒక సంవత్సరం బత బతకడం వేరే, కంఫర్టబుల్గా ఒక సంవత్సరం బతకడం వేరే. ఆ తేడా వైద్యం చేయించుకున్నందువల్ల వస్తుంది.
అవును.
అందుకని వైద్యం తప్పనిసరిగా చేయించుకోవాలి.
Right. Okay. Thank you so much sir.
Welcome.